ఎల్గూ నమస్కారటి అంద స్లీస్ కటింగ్ గొప్ప స్లీవ్స్ ఉద్దాం ఇల్ డౌన్ గ్ తో మే స్లీ శార్ట్ స్లీవ్స్ బందర తో మే మార్జిన్ ఎస్ తగ్బు ఇదె గొప్ప ఫుల్ డిటేల్స్ ఈ విడియో తెలుస్త ఎస్ట్ లెంత్ ఇంకా స్లీవ్స్ ఎస్ తోబు అన్నోదు వీడియో ఎండ్ వర్క్ నోట్రి స్కిప్ మోబాడ్రీ మేడం డౌట్ ఇక్కడ కమెంట్ మి మే విడి అదే లైక్ సరేనాడి ఫస్ట్ బిట్ నా క్లాత్ న ఫోల్డింగ్ ఈ క్లాత్ ఫోల్డింగ్ అపోసిట్ అవును ఫస్ట్ స్లీవ్స్ తర స్లీవ్స్ తోర్స్ తర గొప్ప వేరియేషన్స్ ఇస్తా స్వల్ప దగ్గ ఒరిగి ఫార్టీ ఫార్టీ సిక్స్ చెస్ట్ సైజ్ హార్మోన్ ఇప్ప మే ఫి సైజ్ ఇంకా హెట్ బాగా హెంట్ హెట్ వరే ఆ తర హోన్ సైజు మేము సైజ్ చెస్ట్ ఇతర హంచు హోళ్ళు హరే మధ్యలో బరుతర హాఫ్ ఇంచు ఎండి వేరియేషన్స్ ఇతవ సో ఇవగా తర్టి సిక్స్ సైజ్ హార్ ఇంచు ఈ తర హోన్ బందర ఇవే ఇవ్ స్లీవ్ లెంత్ మొబెక్ నవ్ యరక ఒక్క స్లీవ్స్ ఇం మెస్ట్ ఇత అదరే బెవత్ చెస్ట్ ఇత అంద్ర హాల్కర హైదవర హ ెంత్ ఇవ్వండి ఎక్సాంపల్ బంద్రెస్ ఎంగ తగ్గు మెజర్మెంట్స్ ఎస్ డౌన్ మార్జిన్ ఎస్ట్ బిడ్ బు నను పేపర్ మేల అందర్ క్యాన్స్ మే తోర్తా క్లాత్ మేల తోర్స్ సింగల్ స్లీవ్స్ తోర్స్ ఇది క్లాత్ అలాస్ ఆగల్ సుమ్ అది సింగల్ తోర్స్ ఫస్ట్ హాఫ్ ఇంచ్ మార్జిన్ హాకీని ఆమె హన్నెర్డ్ ఇంచు ఉద్దా అను హెడ్ ఇంచు ఉద్దె హంచు ఎస్ అస్ మార్క్కున్నకి మార్క్ హోక్కు ఆమె అర్ధ ఇంచు మే స్టిచ్చింగ్ పర్పస్ తగ్గు మేలే సరేనా తగన్ మేలే కణస్ ఇవ్వగ నోడ్రీ ఇల్ మార్జిన్ తగ్గలెన్ బిత్నో కమెంట్ బంది ఏంద్రె మార్జిన్ బిట్టే కౌంట్ మార్జిన్ ఇక్కడే కౌంట్ మార్క అంద్ర మార్జిన్ అమ్మ హంచు కంపల్సరి కే మార్జిన్ బట్ స్లీవ్స్ కూడా సరేనా ఇవ్వగ స్లీవ్ లెంత్ హెడ్ ఇంచిన మే అర్ధ ఇంచే ఇది టోటల్ బు ఒ ఎక్స్ట్రా ఆయ్ ఈ ఇంచ స్లీస్ ఇంచు ఎక్స్ట్రా బందం అర్థ ఇవగా ఈ మేలింత ఈ మార్జిన్ ఏన్ బంద అల్లింత డౌన్ గా ఇంచర ఇంచాల్క్ ఇంచు గొత్తా ఈ పోర్షన్ ఇలా ఈ మధ్యలో పొర్షన్ మార్క్ డ్రా అర్థమీట్ ఎక్స్ప్లైన్ నిర్సంగిస్ మార్క్స్ బుష్ లైన్ బుల్ నేను మార్కింగ్ యాక్రె స్ ఆర్ ఇంచ ఆమె ఇల్ ఇప్ప అన్కొడనా ఇప్పింత ము ఇదేనల్ల ఇల్ ముందు ఎరడ్ ఇంచ ఒరి అతే యాక్రౌండ్ స్లీవ్స్ అమ్మదు హింగ్ తర్బాదు హింగ్ తంద్ర రాంగ్ ఆగెల్ ఏన్ హిందాంగ్ ఇవల్ రౌండ్ శేప్ అిగబు నమ్ సరేనా రౌండ్ కరువు బర్ ಅವಾಗ ಸ್ಲೀವ್ ಸಂಪತ್ ಮೇಲೆ ನೀಟಾಗಿ ಕೊಡುತ್ತೆ ಇಲ್ಲಾಂದ್ರೆ ಒಂಥರ ತರ ಕಾಣಿಸುತ್ತೆ ತುಂಬಾ ಜನಗೆ ಇದು ಗೊತ್ತಿರಲ್ಲ ಇದನ್ನ ತಗೊಂಡು ನಿಧಾನ ಕರು ತಗೋಬೇಕು ಜಾಸ್ತಿ ಕರು ತಗೊಳಕ್ ಹೋಗ್ಬಾರ್ದು ಆಮೇಲೆ ಸ್ಲೀವ್ಗೆ ನಮ್ಗೆ ಇಪ್ಪತ್ ಇಂಚ್ ಬೇಕಲ್ಲ ಹಿಂಗ ಹಾಫ್ ಇಂಚ್ ಟೇಪ್ ಆದ್ರೆ ನೀಟಾಗಿ ತಿರುಗುತ್ತೆ ನಿಮ್ಗೆ ತರ ಟೇಪ್ ಆದ್ರೆ ಇದನ್ನ ನಮ್ಗೆ ಇಪ್ಪತ್ತರಲ್ಲ ಅಂದ್ರೆ ಅರ್ಧ ಇಪ್ಪತ್ತಿಗೆ ಮೈನಸ್ ಅರ್ಧ ಬಂದ್ರೆ ಹತ್ತು ಬಂದ್ ಬರುತ್ತೆ ಮೈನಸ್ ಮಾಡಿದ್ರೆ ಸರಿನಾ ಈ ಅರ್ಧನ ಇಲ್ಲಿ ಈ ತರ ಟೇಪ್ ಇಟ್ಕೊಂಡು ಚೆಕ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಹತ್ತು ಬರುತ್ತಲ್ಲ ಹತ್ತಿಗೆ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಬಂತು ಇವಾಗ ಇಲ್ಲಿಂತ ಒಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಇದು ಈ ಆಯ್ತಲ್ಲ ಇವಾಗ ಇಲ್ಲಿಗೆ ಬಂದು ಸೆಟ್ ಮಾಡ್ಬೇಕು ಇವಾಗ ರೌಂಡ್ ಬಂತಲ್ಲ ಇವಾಗ ಈ ಪೋರ್ಷನ್ ಆರ್ಮಲ್ ಡೌನ್ ಪೋರ್ಷನ್ ಏನಿದೆ ಈ ಪೋರ್ಷನ್ ಕೆಲವೊಂದ್ ಜನಕ್ಕೆ ಸಣ್ಣ ಇರುತ್ತೆ ಸಣ್ಣ ಇದ್ದಾಗ ಸ್ವಲ್ಪ ನಾವ್ ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಸ್ವಲ್ಪ ஓக்தா ஓக்தா கரு தக யாக்க எல்லாரும் மெசர்மெண்ட் ஒன்றே சம இரல்ல இல்ல கை இர்த்தல கை ஃபோர்ஷன் கரெக்ட் ஜனவந்த சீதாந்தெல சேல்பா தர சொாஸ்தி தகபாடு இல்ல இல்ல கரெக்டாக இருக்கா இல்லை சொல் ஒன் ஜூரு ஜாஸ்த் தகந்திரே நீட்டாக கூடத்தே ಇಲ್ಲ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ದಪ್ಪ ಐತಪ್ಪ ಅಂದ್ರೆ ಸ್ವಲ್ಪ ಮತ್ತೆ ಇದು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಹಿಂಗ ಸ್ವಲ್ಪ ಈ ಕಡೆ ಈ ಕಡೆ ತಗೋಬೇಕು ಸಣ್ಣ ಐತ ಈ ಕಡೆ ತಗೋಬೇಕು ದಪ್ಪ ಐತಂದ್ರೆ ಈ ಕಡೆ ತಗೋಬೇಕು ಬಟ್ ಇದು ಮಾತ್ರ ಅಷ್ಟೇ ಇರುತ್ತೆ ಇಲ್ಲ ಅಷ್ಟೇ ಇರುತ್ತೆ ಈ ಮಿಡಲ್ ಸ್ವಲ್ಪ ವೇರಿಯೇಷನ್ ಬಂದೇ ಬರುತ್ತೆ ಯಾಕಂದ್ರೆ ಮಸಲ್ಸ್ ಜಾಸ್ತಿ ಇದ್ರೆ ಅವ್ರಿಗೆ ಕಂಪಲ್ಸರಿ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗೇ ಆಗುತ್ತೆ ಯಾಕಂದ್ರೆ ಕೆಲವೊಂದ್ ಜನಕ್ಕೆ ಜಗ್ ಇರುತ್ತೆ ಸ್ಲೀವ್ಸ್ ಎಲ್ಲ ನಿಂಗ ಇದೆಲ್ಲ ನಿಂಗ ಲೂಸ್ ಲೂಸ್ ಹಿಂಗಿರುತ್ತಲ್ಲ ಇದು ನಾನ್ ತೋರಿಸ್ತೇನೆ ನೋಡ್ರಿ ಹಿಂಗ ಯಾಕಂದ್ರೆ ಬ್ಲೌಸ್ ಗೆ ನಿಮ್ ಬ್ಲೌಸ್ ತೋರಿಸ್ತೀನಿ ನಾನು ನಿಮ್ದು ಇವಾಗ ನೋಡ್ರಿ ಇದು ಈ ಸ್ಲೀವ್ಸ್ ಇದೆಯಲ್ಲ ఇవగా నోడ్రీ ఇది కరెక్ట్ ఆగితే లూస్ బాగుంది కరెక్ట్ స్ట్రేట్ ఆగి ఈ పొర్షన్ ఈ పొర్షన్ అల్లి ఎక్స్పెండ్ ఆగో క్లాత్ ఇది కరెక్ట్ సెట్ ఆగ్ వేళ ఎక్స్పెండ్ ఆగి క్లాత్ బ్రె ఈ పొర్షన్ టైట్ ఆగట్ టైట్ అమ్మ సుళ్ళు లూసే ఆగ జాస్ జన ఈ పొర్షన్ లూసే ఆగితే ఈ పొర్షన్ ఇలా సో ఈ మెజర్మెంట్ హార్మల్ మెజర్మెంట్ తేల మే డౌన్ చూర్ ఒంచు డౌన్ బిట్క అందజర్మెంట్ తు డౌన్ కై కరెక్ట్ ఆ పొరిషన్ కూడా మెజర్మెంట్ తగో ఈ మెజర్మెంట్ ఇది ఇల్ తో ఇల్ ఇల్ ఇస్త మెజర్మెంట్ త్రెట్ అూస్ అన్నో గొప్పబిడుతుంది సో ఆ తర కూడా మెజర్మెంట్స్కోబోదు ఇవన్న ఇప్పి మార్కెట్ హాకి మార్జింగ్ కటింగ్ స్లీ కటింగ్ డైవ్ మెజర్మెంట్ స్లీవ్స్ ఎస్ లాంగ్ మేలే హోదంగల్ నిమిగ్ అసే ము వరక ఇ జాస్తి బరల్ ఇది ఇది దప్ప మాత్ర నూ ఆ తర దీ సపోజ్ ఇది కై సేపు ன் தோர்ஸ் நோட் நான் இது முருவரை இன்ச்சு இல்லே தோர்ஸ்தான் எஸ் கடிம பத்தி இவங்க இது நாலு இன்ச்சா நாலு இன்ச்சா திங்க இது தந்து இப்ப இது இப்ப இது சீதானே இத்தே சீது தந்து இல்ல வந்து அவங்க ஏனாக இல்லை இப்போ కడి ఆు ఇది ఈ పొర్షన్ కూడా నమ్ కడితే ఇవగా ఇల్లిగ్రె ఈ పొర్షన్ అర్ధ ఇంచు ఇచ్చి ఈ పోర్షన్ లూజ్ బర్బాడు అంద్ర స్వల్ప డౌన్ తగోబు ఇలా ఈ పొర్షన్ అల్ దప్పి అంత మాత్ర స్వల్ప మేల్ ఇట్ ఎల్గొత్త సుమ్ తగ్బతా హాక్బిడ్తారా కట్ మార్తారా ఆ తరబడదు ఇవన్న నోడ్రీ నల్లింత బందీ మ్యాక్సిమమ్ శర్ట్ నోడ్ర ఎస్ ఐదు ఇంచ డౌన్ మరి ఇలా నన్ను వల్కే మన శర్ట్ జీన్స్ షర్ట్ నో ఎల్ రింకల్స్

ಪ್ರಾಬ್ಲಮ್ ಇರುತ್ತೋ ಹಾರ್ಮೋನ್ ರಿಂಕಲ್ಸ್ ಅಂತ ಹೇಳ್ತಾರೋ ಇಲ್ಲ ಕೈ ದಪ್ಪ ಈ ತರ ಮಾತ್ರ ನಾವು ಕಂಪಲ್ಸರಿ ಅವ್ರ ಬಾಡಿನ ಅಬ್ಸರ್ವ್ ಮಾಡ್ಲೇಬೇಕಾಗುತ್ತೆ ಮಾಡಿ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಮ್ಯಾಕ್ಸಿಮಮ್ ಶರ್ಟ್ ಕಟಿಂಗ್ ಅಲ್ಲಿ ಹಿಂಗೆ ಮಾಡೋದು ಗೊತ್ತಾಯ್ತಾ ಹಿಂಗೆ ಮಾಡೋದು ಹಿಂಗ್ ಬಂದ್ರೆ ಏನಾಗುತ್ತೆ ಇವೆಲ್ಲ ಕನ್ಫ್ಯೂಸ್ ಆಗ್ತದೆ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗುತ್ತಲ್ಲ ಈ ತರ ಬಂದ್ಮೇಲೆ ಈ ಪೋರ್ಷನ್ ನಮ್ಗೆ ಕಡಿಮೆ ಆಗ್ಬೇಕಾದ್ರೆ ಡೌನ್ ಬರ್ಬೇಕು ಇಲ್ಲ ಈ ಪೋರ್ಷನ್ ಜಾಸ್ತಿ ಆಗ್ಬೇಕಾದ್ರೆ ಮೇಲೆ ಹೋಗ್ಬೇಕು ಇಲ್ಲೇ ಇರುತ್ತೆ ಎಲ್ಲ ಮೇನ್ ರಿಂಕಲ್ಸ್ ಹಿಂದೆ బ్యాక్ సైడ్ రింకల్స్ బరదు ఫ్రంట్ రింకల్స్ అడ్జస్ట్ ఆగితే లూస్ ఆగితే జాస్ లూస్ బాయి అంద అద స్లీవ్స్ డౌన్చూరు కట్ మేన్ ఎ బ్లౌస్ ఎస్ అసే కడిమే ఆగితే ఈ పొర్షన్ కడిమే ఆగ్రత ఇక అసే

ఆమె స్లీవ్స్ ఎత్కళ బు మే స్లీవ్ చిక్కు ఆ తర బావ్ ఇాంగ్ స్లీవ్స్ లాంగ్ ఎస్ బ్రగల ఈ పొర్షన్ కడి బర్ మౌన్ బర్ డౌన్ బర్ అదొంత నోడ్కొల్ డౌన్ బర్క్ ఈ పొర్షన్ కడి ఆగితే మేలు ఈ పొర్షన్ లూజ్ ఆగి నిమ్ రింకల్స్ బరు ఈ పొర్షన్ రింకల్స్ బెకేనా ఇవగా చిక్దు చిక్ అందాల్ ఇంచు నాలుగు మార్కీంగ్ ನಾಲ್ಕು ಇಂಚಿಗೆ ಒಂದು ಮಾರ್ಕಿಂಗು ಮತ್ತೆ ಆಮೇಲೆ ಸ್ಟಿಚಿಂಗ್ ಪರ್ಪಸ್ ಒಂದು ಓಕೆ ಇವಾಗ ನೋಡ್ರಿ ಇದರಲ್ಲಿ ಶಾರ್ಟ್ ಸ್ಲೀವ್ಸ್ ಕ್ಯಾಪ್ ಸ್ಲೀವ್ಸ್ ಅಂತ ಹೇಳ್ತಾರೆ ಇದನ್ನ ಎಲ್ಬೋ ಸ್ಲೀವ್ಸ್ ಇದು ಒಂದು ಇಪ್ಪತ್ತು ಇಂಚ್ ಇಟ್ಕೊಂಡ್ರೂ ಫಾರ್ಮುಲಾ ಇದೆ ಇದೇ ನೆನ್ಪಿಟ್ಕೋಬೇಕು ನೀವು ಆಮೇಲೆ ಇದಕ್ಕೆ ನಮ್ಗೆ ಒಂದು ಚಿಕ್ಕ ಸೈಜ್ ಅಂದ್ರೆ ಒಂದು ಹದಿನೈದು ಇಂಚ್ ಆರ್ಮುಲ್ ಇಟ್ಕೊಳ ಹದಿನೈದು ಇಂಚ್ ಅಂದ್ರೆ ನಮ್ಗೆ ಇಲ್ಲಿ ಲೂಸ್ ಬಂದ್ಬಿಟ್ಟು ಎಷ್ಟು ಬರುತ್ತೆ ಒಂದು ಶಾರ್ಟ್ ಸ್ಲೀವ್ಸ್ಗೆ ఇంచూస్ ఇస్తూర ఇకళదర ఇకే ఇల్ స్వల్ప ముందర ఇంచేట్ మార్కొంది నార్మల్గా డౌన్ ఇవర్గ్ హార్మోల్ బందబిట్ హైద ఇస్తక్స్ సైజ్ హైద బరు హార్మోల్ ఏవ్వర ఇల్ సెట్ అయితే ఇవి శార్ట్ స్లీవ్స్ తుంబా జన కన్ఫ్యూస్ ఆగితే ఇదికి ఇదికి మ్యాచ్ ఆగల్ మ్యాచ్ ఆగ్లా స్టింగ్ హక్స్ క్రాస్ క్రాస్ హుబాజ్ బంది మోస్ట్లీ కామెంట్ కమెంట్ మి గొప్ప ఇవ్వగ నోడ్రీ తున శార్ట్ స్వ్ ఏనా అందా క్రాస్ అలా హింగ్ స్టిచ్చింగ్బిడతా ఇదన్న ఈ స్లీవ్స్ మార్కీంగ్ హీ బు ఇది ఆయ్ ఇది కరెక్ట్ సెట్ అయిత ఇవ్ ఇ కటింగ్ ఇల్లి ఇల్చూర్ నమ్ స్లీవ్స్ ఎత్కర్ బ్రెండ్ ఇల్ ఇల్ ఏన్ మార్కీంగ్ హాకీవల్ ఈ మార్జిన్ ఇయ్య ఆ మార్జిన్ క్రాస్ తగబు స్వల్ప ఈ మార్జిన్ తగబు యాకంద్రె ఇల్ స్టిచ్చింగ్ అదే ఇది కడి స్వల్ప హార్మోన్ డౌన్ పొర్షన్ ఏన్ కడి ఇరగంద హోన్ డౌన్ హిబిట్ ఈ పీస్ ఎత్కళక చాన్సస్ ఇత ఇ తర కటింగ్ కటింగ్ తోర్స్ ని ఇవగా ఈ పొర్షన్ ఇయ్య స్వల్ప డౌన్ ఇవ్వగంద్రె ఇల్ ని ఇల్ అంద్ర ఈ ఫోర్షన్ డౌన్ బరుత్తే ఈ ఫోర్షన్ ఇల్ ఇల్ కడగడ బె సేమ్ ఇవన్నీ స్లీవ్స్ స్టిచ్చింగ్ అదే ఇది నోడ్రీ ఈ కరెక్ట్ సెట్ ఆగౌన్ ఇది డౌన్ ఇది చిక్ ఇదు డౌన్ బర ఇలా ఇదో ఇరదు స్లీవ్స్ అంబిడ్తా సో ఆ తర బంద్ర ఈ కట్ మార్కెట్ ಇದು ಎಕ್ಸ್ಟ್ರಾ ಕಟಿಂಗ್ ಅಂದ್ರೆ ಕಟಿಂಗ್ ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಗೊತ್ತಾ ಇಲ್ಲಿ ತೋರಿಸ್ ಇಲ್ಲೊಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಇಟ್ಕೋಬೇಕು ಇಲ್ಲೊಂದು ಮಾರ್ಕಿಂಗ್ ಇಟ್ಕೋಬೇಕು ಇಟ್ಕೊಂಡು ಇದನ್ನ ಈ ತರ ಓಪನ್ ಮಾಡ್ಕೊಂಡು ಇಲ್ಲಿ ಏನ್ ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕಿದ್ರಲ್ಲ ಇಲ್ಲಿ ಒಂದ್ ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕಿದ್ರಲ್ಲ ಈ ಮಧ್ಯದಲ್ಲಿ ಏನಿದೆಯಲ್ಲ ಮಧ್ಯಲ್ಲಿ ಮಧ್ಯದಲ್ಲಿ ಒಂದು ಮಾರ್ಕ್ ಮತ್ತೆ ಎಷ್ಟಿದ್ರೆ ಅಷ್ಟು ಟೇಪ್ ತಗೊಂಡು ಅಳತೆ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನೀವು ಈ ತರ ಇಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡು ಟೇಪ್ ಇಟ್ಕೊಂಡು ಈ ತರ ಫೋಲ್ಡ್ ಮಾಡ್ಕೊಂಡು ಮಾರ್ಕಿಂಗ್ ಮಧ್ಯದಲ್ಲಿ ಒಂದು ಮಾರ್ಕ್ ಹಾಕಬೇಕು ಹಾಕೊಂಡು ಏನ್ ಮಾಡ್ಬೇಕು ಗೊತ್ತಾ ಇದನ್ನ ಹಾಫ್ ಇಂಚಿಗೆ ಟಚ್ ಮಾಡ್ಬೇಕು ಟಚ್ ಮಾಡಿ ಹೋಗ್ತಾ ಹೋಗ್ತಾ ಮೇಲೆ ಹೋಗ್ಬಿಡ್ಬೇಕು ಇದು ನೋಡ್ರಿ ಈ ತರ ಎಕ್ಸ್ಟ್ರಾ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೋಬೇಕು ನೀವು ಏನಿಲ್ಲ ಸಿಂಪಲ್ ಮೆಥಡ್ ನಿಮ್ಗೆ ಏನಿಲ್ಲ ನಾನು ಹೇಳಿದ್ನಲ್ಲ ಜಾಸ್ತಿ ದಪ್ಪನ ಸಣ್ಣನ ಕೈಗಳು ನೋಡ್ಕೊಂಡು ಕೆಲವೊಂದ್ ಜನಕ್ಕೆ ತುಂಬಾ ದಪ್ಪ ಇರ್ತಾರೆ ಅಂತವ್ಗೆಲ್ಲಾನು ನೋಡ್ಕೊಂಡು ಸ್ಲೀವ್ಸ್ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಕೋಬೇಕು ಎಲ್ಲರಿಗೂ ಒಂದೇ ಸಮ ಕಟಿಂಗ್ ಅನ್ನೋದು ಬರೋದಿಲ್ಲ ನೋಡ್ರಿ ಇದು ಗಂಡ್ ಮಕ್ಕಳು ಕಟಿಂಗ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೆ ನಾನು ಶರ್ಟ್ ಈ ತರ ಬರುತ್ತೆ ಈ ತರ ಬರುತ್ತೆ ಇವಾಗ ಇಲ್ಲಿ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಇದು ಅವ್ರದ್ದು ಎಷ್ಟಿದೆಯೋ ಅಷ್ಟು ಈ ಪೋರ್ಷನ್ ಇರುತ್ತೆ నా ఎస్ మేలు అస్ట్ ఇల్ ఈ పోర్షన్ రింకల్స్ బరుతే కట్ మన ఇల్ రింకల్స్ బె ఇష్ట మెథడ్ ఇన్ేయో ఇష్టక్ నెక్స్ట్ వీడియో మేము మీట్ ఆ అది వరకు ఆరా